హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, మీకు ఆల్రెడీ thumbnail చూసి వచ్చి ఉంటారు కదా, చాలా బాగా తెలిసి ఉంటుంది. బ్లౌజ్ కటింగ్ అయితే పర్ఫెక్ట్గా మనం నేర్చేసుకుందాం. ఈరోజు ఒక మీటర్ క్లాత్ని అయితే తీసుకోండి, వాళ్ళ సైజును తగ్గట్టుగా తీసుకోవాలి. ఒక వన్ ఇంచ్ అయితే మనం మడత కోసం మార్కింగ్ అయితే చేసుకున్నాం. ఇప్పుడు మనం ఏదైతే బ్లౌజ్ కావాలో అది తీసుకొని భుజం దగ్గర నుంచి నడుము వరకు కొలత అయితే వేసుకొని పదిహేను ఇంచులు వచ్చింది నాకైతే. వాళ్ళ కొలతను బట్టి వాళ్ళు పెట్టుకోవాలి. పొడవుగా ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాను చూడండి. అలా మార్కింగ్ చేసుకున్నాక నేను వీడియోలో ఎలాగైతే చూపిస్తున్నానో అలాగైతే గీసుకోవాలి. తర్వాత నెక్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. వాళ్ళ నెక్ జారుతుంది అన్నట్టు అయితే కనుక టూ ఇంచెస్ అయితే తీసుకోవచ్చు. భుజం వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకోవాలి. మొత్తం పొడవు ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వచ్చింది చూడండి. అక్కడ ఎలా అయితే neck shoulder five and half వచ్చిందో ఇక్కడ చెంకదింపు కూడా ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోవాలన్నమాట. ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకున్న తర్వాత మార్కింగ్ చేసేసుకున్నాను చూడండి. చేసుకున్నాక ఖర్చుతో సహా బయటకు మడత పెట్టుకొని నేను ఎలాగైతే మార్కింగ్ చేస్తున్నానో అలా మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ వన్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసాను చూడండి. అవి వెనకతలు వేసుకుంటాం కదండి టాకాలు, అవి మాట. మొత్తం పూర్తి పొడవు వచ్చేసి పదకొండున్నర, ఎనిమిదిన్నర అసలు పొడవు, టూ ఇంచెస్ ఖర్చు కోసము, వన్ ఇంచ్ ఏమొచ్చి ఆ టాకాలు వేసుకోవడానికి. పైకి వచ్చేసరికి చెస్ట్ విడ్త్ పన్నెండు ఇంచులు, టూ ఇంచెస్ ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు నాకు వచ్చిన బ్లౌజు ప్రకారం నేను కొలతలు అయితే చెప్తున్నాను. మీ బ్లౌజ్ కూడా ఇలాగే మార్కింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. చంక లోతు వచ్చేసి one and half one inch పెట్టుకుంటే సరిపోతుంది. రాని వాళ్ళకైతే వన్ అండ్ హాఫ్ అయితే పెట్టుకోండి. ఆల్రెడీ బ్లౌజు వచ్చు అని చెప్పేసి అంటే వన్ ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ నెక్ మార్కింగ్ అయితే చేసుకుందాము. చూడండి, నడుము ఎంత ఉందో అంత అయితే ఖర్చు కొంచెం ఉంచుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. త్రీ ఇంచెస్ దగ్గర మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత పైనుంచి కిందకి ఒక గీత అయితే గీసుకొని రౌండ్ రౌండ్ గీసేసుకోవాలన్నమాట. మీకు పలక నెక్ అయితే కొంచెం తక్కువ తీసుకోండి, రౌండ్ నెక్ అయితే ఇలా తీసుకోండి. కటింగ్ అయితే చేసేసుకుంటున్నాం. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందనమాట. పూర్తిగా కటింగ్ చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ వచ్చేసి చాలా ఈజీ అండి. మీరేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కొలతలతో మీరు బాగా కటింగ్ చేసుకొని కుట్టుకోండి. పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత కామెంట్ చేయండి. అలాగైతే ఫ్రంట్ పార్ట్ పదిహేను ఇంచులు కదా, మైనస్ టూ ఇంచెస్ చేసుకొని పదమూడు ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం షేప్ బెల్ట్ తీసుకుంటాం కదా, దాన్ని త్రీ ఇంచెస్ తీసుకుంటాము. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి పదమూడు ఇంచులు తీసుకుంటాము. ఇప్పుడు త్రీ ఇంచెస్ పదమూడు ఇంచెస్ కలిపితే పదహారు ఇంచులు, అంటే మధ్యలో ఖర్చులు అయ్యి పోతాయి కదా, వన్ ఇంచ్ అయితే పోతుంది. వీడియోలో ఎలాగైతే క్రాస్గా పెట్టానో ఫ్రంట్ పార్ట్ని అలాగే మీరు కూడా క్రాస్గా పెట్టుకోవాలి, అప్పుడే బాగా వస్తుంది ఫ్రంట్ పార్ట్ అనేది. అలా పెట్టేసుకొని మనం గీసేసుకోవాలి. మొత్తం గీసేసుకున్న తర్వాత నెక్ చూసారా, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ అయితే చేస్తున్నాను.
టూ అండ్ హాఫ్ ఇంచ్ ఏమో నెక్ రౌండ్ మార్కింగ్ చేస్తున్నాను. తర్వాత బ్లౌజ్ ఆది బ్లౌజ్తో కొలుస్తాను. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చిందనమాట. వాళ్ళది ఎలాగైతే వస్తుందో అలాగే మనం కటింగ్ అయితే చేసుకోవాలి. లేదు వాళ్ళది సాగిపోతుంది నేను ఫస్టే కుడుతున్నాను అని చెప్పేసి అంటే ఫైవ్ ఇంచెస్ సరిపోతుంది. తర్వాత కిందకు వచ్చేసరికి ఉక్సులు పట్టి దగ్గర నుంచి టూ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ నుంచి కిందకి టూ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఆ పక్కన షేపుల కోసం మార్కింగ్ చేసాను చూడండి, అది టూ ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు, టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు. చెస్ట్ని బట్టి ఎక్కువ చెస్ట్ ఉంటే టూ అండ్ హాఫ్, తక్కువ చెస్ట్ ఉంటే టూ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత అక్కడ నుంచి హాఫ్ ఇంచ్ కిందకైతే మార్కింగ్ చేసాను చూడండి. తర్వాత ఈ చివరికి వచ్చేసరికి హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేశాను. తర్వాత ఈ గీతలన్నీ ఒకసారి అయితే కలిపేసుకోవాలి. మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. చూడండి, ఇలాగైతే మార్కింగ్ చేసుకోవాలి. ఇది పర్ఫెక్ట్ మార్కింగ్ అనమాట. ఇప్పుడు చెంక విడత దగ్గర ఖర్చు దగ్గర టూ ఇంచెస్ మార్కింగ్ చేసుకొని మన పూర్తి పొడవు చెంక విడత ఫైవ్ అండ్ హాఫ్ కదా, అక్కడ నుంచి పైకి హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఆర్మ్ రౌండ్ అయితే అదే అక్కడ కొంచెం ఎగస్ట్రా తీసుకుంటాం కదా, లోత్ అనేది తీసుకోవాలి. తర్వాత మనం two two and half inch దగ్గర మార్కింగ్ చేసుకొని కిందకి చూసారా షేప్ అయితే అలా కుట్టుకోవాలి. అలా కుట్టుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి టూ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకొని కుట్టుకోండి. సేమ్ ఇవి టాకాలు వేస్తున్నాను చూడండి, అవి ఎవరికైనా ఒకలాగే పెట్టుకోవచ్చు. ఈ సైడ్ మటుకు కుట్టు అయితే వేసుకోవాల్సిన అవసరం లేదు. నెక్ వచ్చేసి ఫ్రంట్ నెక్ చిన్న లోతు అయితే తీసుకోండి, లేకపోతే కొంతమందికి రౌండ్ రాకుండా వీ షేప్ అయితే వచ్చేస్తుంది కదా, అలా రాకుండా రౌండ్గా వస్తుంది అన్నమాట. ఇప్పుడు మొత్తం బ్లౌజ్ అయితే ఫ్రంట్ పార్ట్ ఇలా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఈ కొలతలతో ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే చాలా హ్యాపీగా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసుకున్నానని చెప్పేసి ఫీలింగ్ అయితే మీకు ఉంటుంది. చాలా పర్ఫెక్ట్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఈ బ్లౌజ్ అయితే కటింగ్ చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ని హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూసేద్దాము. వీడియోలో ఎలాగైతే మడత పెడుతున్నానో అలాగైతే మడత పెట్టుకొని ఫోర్ పీసెస్ లాగా రావాలి. తర్వాత హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ అయితే చేసుకొని, మన కస్టమర్ది హ్యాండ్ చిన్నదే కాబట్టి వాళ్ళ కొలతతోనే మనం ఆదికి అయితే పెట్టుకున్నాము. అయితే వన్ ఇంచ్ అయితే ఎగస్ట్రా పెట్టమన్నారు. వన్ ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకొని వాళ్ళది ఎలా అయితే హ్యాండ్ ఉందో అలా అయితే ఖర్చుతో సహా మనం పెట్టుకోవాలి. మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. చాలా ఈజీ ఇది కూడా. ఆల్రెడీ మీకు ఆ వీడియో చూస్తున్నారంటే హ్యాండ్స్ కటింగ్ రాకుండా అసలు టచ్ లేకుండా చూడరు కదా, కొంచెం టచ్ ఉన్నా మనకి వచ్చేస్తుంది. ఇక్కడైతే లోతు తీసుకోవాలి హాఫ్ ఇంచు. ఇలా లోతు తీసేసుకున్న తర్వాత మనం కటింగ్ అయితే చేసేసుకున్నాము. లోతును కూడా కటింగ్ చేసేసుకోవాలి. ఆ లోతు చెంక వైపు వచ్చేటట్టు కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు షేప్స్ కోసము నేను పొడవుగా ఇలా అయితే తీసేసుకున్నాను. తర్వాత షేప్ బెల్ట్లు అయితే రెడీ చేసుకోవడానికి అనమాట. ఇవి టూ పీసెస్ మొత్తం రెండిట్లకి. ఇప్పుడు నెక్ అయితే కట్ చేసేసుకుంటున్నాము. ఇప్పుడు బ్లౌజ్ పార్ట్స్ అన్నీ సరిగ్గా వచ్చినాయో లేదో చూసుకుందాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, నెక్స్ట్ హ్యాండ్స్ అయిపోయినాయి, తర్వాత షేప్ బెల్ట్లు. ఇది తాళ్ళు పట్టి కోసం ఉపయోగించుకుందాము. ఇప్పుడు నెక్ రౌండ్కి వేయాలి కదా మనం, అదైతే మనం కట్ చేసుకుందాం. క్రాస్గా కట్ చేసుకోవాలి, ఒక వన్ ఇంచ్ అయితే సరిపోతుంది. క్రాస్గా కట్ చేసుకొని చివర్లు ఇలా కట్ చేసుకొని ఇవి పట్టీల కింద వేసుకుంటే పర్ఫెక్ట్గా రౌండ్ అనేది తిరుగుతుంది అనమాట. అవి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఏదో మిగిలిపోయింది చూసారా, ఏంటంటే ఇప్పుడు ఉక్సులు పట్టి ఇది క్రాస్ తీసుకుంటున్నాను నేను. మీరు క్రాస్ తీసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. లేదు మన దగ్గర క్రాస్ ముక్క ఎక్కువ లేదని అంటే కనుక స్ట్రైట్ ముక్క తీసుకోండి. ఇలా క్రాస్ ముక్క అయితే మధ్యలో ఏ కుచ్చు పెట్టుకోకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. బ్లౌజ్ కటింగ్ అయితే పర్ఫెక్ట్గా అయిపోతుంది అయిపోయిందండి. ఇన్ కేస్ మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ కొత్తగా వచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి. Thank you for watching. Bye bye.